జై రాధేశ్యామ్ అండి. ఈరోజు ముచ్చటేందంటే సైనికుడు చనిపోయిన కొన్ని గంటలకే తండ్రైండు. మహారాష్ట్రకు చెందినటువంటి పరశురామ్ జాదవ్ అనే మన దేశ సైనికుడు మన దేశ సైనికుడు వాళ్ళ వైఫ్ ప్రెగ్నెంట్తో ఉండడంతో, ఎనిమిది నెలల కడుపుతో ఉండడంతో తనైతే లీవ్ తీసుకొని ఇంటికైతే వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ వైఫ్ని హాస్పిటల్లో అడ్మిట్ చేసి తిరిగి ఇంటికి వెళ్తున్న క్రమంలో సో యాక్సిడెంట్ అయి చనిపోయాడు. తను చనిపోయిన మూడు గంటల్లోనే వాళ్ళ వైఫ్ ఒక పండంటి బిడ్డకు జన్మనిచ్చింది. సో ఎంత ఘోరం చెప్పండి. ఒక అమ్మాయి పుట్టడం పుట్టడమే తన తండ్రిని కోల్పోయింది. సో వాళ్ళ వైఫ్ నేను ఆఖరి చూపైనా నా భర్తని చూసుకుంటూ అన్నా అని చెప్తే వాళ్ళందరూ ఎలా తీసుకొచ్చారో, తీసుకొచ్చి ఎలా చూపించారో ఒకసారి వీడియోలో చూడండి. పుట్టగానే తన తండ్రిని కోల్పోయిన విషయం ఆ పాపకు కూడా తెలియదు పాపం. తల్లేమో స్ట్రెచ్చర్ పైన. సో అలా చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది నాకైతే. ఏదేమైనా మన దేశానికి సేవ్ చేసిన పరశురామ్ జాదవ్కి సెల్యూట్. అండ్ కమెంట్లో జై హింద్ అని టైప్ చేయండి.